నాని బ్రో వలన నాకు తెలిసి ఇండస్ట్రీలో రెండు ఫ్రాంచైజ్లోని ఏకైక హీరో అయ్యాను because of Nani bro and because of Shailesh. And I'm very thankful to have worked with this team. And Hit 3 last 30 minutes చూశాను, మామూలుగా ఉండదు గైస్, బీభత్సం క్రేజీ ఉంది. మీకు తెలియని సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి సినిమాలో. So I'm very excited for you to see them. ఈ శైలేష్ ఏమో ఫినామినలీ టాలెంటెడ్, కానీ ఫాస్ట్గా తీసేస్తూ ఉంటాడు. ఇక్కడ నేను గూఢచారి 2 సినిమా అనౌన్స్ చేసి 60% ఫినిష్ చేసే లోపు మనోడు హిట్ 3 అనౌన్స్ చేసి సినిమా తీసి ఇప్పుడు రిలీజ్ తీసుకొచ్చాడు. సో శైలేష్, కొంచెం ఈ ఫాస్ట్ వర్కింగ్ ఏంటో కొంచెం నేర్పించు మా అందరికి కూడా. I think నేను ఎప్పుడు కొంచెం రాజమౌళి సార్ ఉన్నప్పుడు కొంచెం నర్వస్ ఫీల్ అవుతా. It's almost like నేను శాన్ ఫ్రాన్సిస్కో స్టేట్ ఫిల్మ్ స్కూల్కి వెళ్ళాను అనుకున్నాను, కానీ it was actually Baahubali that was truly film school for me. I learnt a lot about అసలు పట్టుదల అంటే ఏంటి అన్నది మేబీ అక్కడే నేర్చుకున్నాను. So there's a lot of what I learnt on that set that I apply, so.